సో ఉద్యోగులకు మళ్ళీ ముఖ్య అప్డేట్ అయితే వచ్చేసింది. ఏపీ సచివాలయం IT విభాగంలో పోలీసుల తనిఖీలు. అవును, సెక్రటేరియట్లో పోలీసులు అయితే తనిఖీలు అయితే మొదలుపెట్టారు. సచివాలయంలోని IT విభాగంలో ఈరోజు పోలీసు అధికారులు తనిఖీలు నిర్వహించారు. IT communication విభాగంలో పోలీసులు కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఇతర ఉపకరణాలను తనిఖీ చేశారు. IT విభాగంలోని కంప్యూటర్ల నుంచి డేటా తస్కరణకు తస్కరణకు డిలీట్ చేసేందుకు ప్రయత్నాలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో అధికారులు తనిఖీలకు ప్రాధాన్యత సంతరించుకుందన్నమాట. ఉద్యోగుల నుంచి పెన్ డ్రైవ్లు, డేటా హార్డ్ డ్రైవ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. సర్వర్లలో డేటా డిలీట్ చేసేందుకు ప్రయత్నాలు జరిగాయని ఆరోపణలు రావడంతో పోలీసులు తనిఖీలు చేశారని IT శాఖ ఉన్నతాధికారులు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఫస్ట్ ఉద్యోగులకు సంబంధించి అక్కడ జెన్యున్గా జరుగుతుందో లేదో ముందైతే పోలీసులు అయితే తనిఖీలు అయితే మొదలుపెట్టారు. ఇది ఒక ఫస్ట్ యాక్షన్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.